ఈ మధ్య తరచూ వినిపిస్తోంది వ్యవస్థలు ధ్వంసం అయ్యాయి, సేమ్ టైం మహిళల మీద దాడులు, గంజాయి రాష్ట్రంగా, డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది అని అంటున్నారు.
అవునండి,
ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు సామాన్యంగా నేరాలు ఘోరాలు జరుగుతాయి, కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాగానే ఇవన్నీ ఆగిపోతాయా?
తప్పకుండా ఒక లెవెల్ వరకు ఆగిపోతుందమ్మా. ఆ భయం అనేది తప్పకుండా సొసైటీలో వస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఒక ఇన్సిడెంట్ మీకు చెప్తాను. ఒక 6 ఏళ్ల అమ్మాయికి, అది ఆ ఇన్సిడెంట్ నేను ఎప్పుడూ మర్చిపోను. ఎందుకంటే 6 ఏళ్ల అమ్మాయిని ఒక 60 ఏళ్ల అబ్బాయి అత్యాచారం చేశాడు ఆ చిన్న పిల్ల మీద. ఆయన ఒకటే అన్నారు పోలీస్ డిపార్ట్మెంట్తో, నెక్స్ట్ రేపు పొద్దున ఆ నిందితుడు నా ముందుకు తీసుకురావాలి అని. అట్లాంటి ఆ నిందితుడు మరుసటి రోజు పొద్దునే ఉరేసుకుని చనిపోయాడు. అది ఎందుకు జరిగిందంటారు? అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద, ఆ ప్రభుత్వం మీద ఉండే భయంతో.